మెదక్ జిల్లా పాపన్నపేట మండలం లింగాయపల్లి గ్రామంలో పేకాట ఆడుతున్న నమ్మదగిన సమాచారం మేరకు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు, పాపన్నపేట పోలీసు సిబ్బంది కలిసి జూదంపై ఆకస్మిక దాడి నిర్వహించారు. ఈ దాడిలో ఐదుగురు వ్యక్తులు అరెస్ట్ చేయడం జరిగింది. దాదిగారి కృష్ణగౌడ్, పుట్టి బాగయ్య, వగ్గు యాదయ్య, మెగావత్ కిషన్, నీరు లక్ష్మణ్. అదేవిధంగా పేకాటలో పాల్గొన్న పరారైన వ్యక్తులు గుండమ్మ సాయిలు, పుట్టి బండాల సత్యనారాయణ, బెస్త వెంకటేశం, బుద్ధి సాయమ్మ, కర్రె సాయమ్మ సాయిలు, కోలా ధన్సింగ్. జూదం ఆడుతున్న ప్రదేశం నుండి మొత్తం ఇరవై ఆరు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన నిందితులను సంబంధిత పోలీస్ స్టేషన్ తరలించి వారిపై చట్టపరమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. పరారైన నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు మాట్లాడుతూ, జిల్లాలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడేవారు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పేకాట, బెట్టింగ్ వంటి కార్యకలాపాలపై ఎన్నో కుటుంబాలు నష్టపోతున్నారని, ముఖ్యంగా యువత తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆలోచనలతో చెడు మార్గాలు ఎంచుకుంటున్నారని పేర్కొన్నారు. కష్టపడందే ఏది ఊరికే రాదని, ప్రజలు కూడా ఇలాంటి సమాచారాన్ని వెంటనే పోలీసులకు అందించి సహకరించాలని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు సూచించారు. వన్ డబల్ జీరోకు ఫోన్ చేసి సమాచారం అందించాలని కోరారు.